ఓం నమః శివాయ. జాయ్ కొండదేవత వనదేవత వనదుర్గాదేవి మహాశక్తి లక్ష్మీదేవి సమ్మక్క సారలమ్మ వనదేవత వనదుర్గాదేవి జాయ్ కొండదేవతాయ నమః. కుర్రో కుర్రు కొండదేవత పలుకు, అమ్మక్క పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు. ఓం నమః శివాయ. ప్రజలందరికీ నమస్కారము. ఇప్పుడు మనం 2026 జనవరి నుండి డిసెంబర్ మాసం వరకు కన్యరాశి. ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము, ఇలా నక్షత్ర గడియలు కొన్ని దగ్గరికి వచ్చి కొంచెం బ్రేక్ అయిపోతుంటాయి. మరి ఎన్నో రోజుల నుంచి వీళ్ళు అనుకున్న కార్యక్రమాలు, చేసే పనులు దగ్గరికి వచ్చి దూరం అయిపోతుంటాయి. మరి ఏ కార్యక్రమం అనుకున్నా కూడా ఆ కార్యక్రమం ఏదో ఒక విధంగా బ్రేక్ అవుతుంటుంది. మరి చదువు పరంగా చూసుకుంటే మంచి చదువు, వ్యవసాయంలో విజయము, రాజకీయంలో కూడా అభివృద్ధి, చేయాల్సిన ఉద్యోగ విశేషాలలో కూడా కొన్ని మార్పులు, చేంజెస్లు కొన్ని రాబోతున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి భార్యాభర్తలు కొంచెం గొడవతో పడుతూ, చికాకు పడుతూ ఇడిపోయిన వాళ్ళు ఇప్పుడు మళ్ళీ కలుసుకునే మార్గం దగ్గరకు వచ్చింది. ఆ భగవంతుడు దయ వల్ల మీరు అనుకున్న పనులు, మీరు చేసే కార్యక్రమాలు అభివృద్ధిగా అయ్యే మార్గాలు కూడా కనబడుతున్నాయి. తొందరపాటు వల్ల మీకు ఎన్నో నష్టాలు, ఎన్నో ఇబ్బందులు కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని ఉన్నాయి. మనస్సు శాంతి లేకోకుండా, లక్ష్మీ నిలబడుకోకుండా, ఏ కార్యక్రమం చేసినా ఆ కార్యక్రమం మీకు జయప్రదం కాకోకుండా ఏదో ఒక సమస్య మీకు వెంటాడుతుంటుంది. అది వెంటాడిన కాడి నుంచి డబ్బులు మీ చేతిలో నిలబడుకోకుండా ఉండటం, మానసికమైన ఒత్తిళ్లు కొన్ని రావటం, అనుకున్న వాళ్ళు మీకు మోసం చేయటం, మరి మీరు ప్రేమించిన వాళ్ళు మీకు దూరం కావటం, మరి ప్రేమ విషయంలో చాలా వరకు మీరు ప్రేమిస్తుంటారు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ. మరి మీరు ప్రేమించే ప్రేమలో ఎంతో సిన్సియారిటీ ఉంటుంది. కానీ ఆ సిన్సియారిటీని వాళ్ళు ఎదుటివాడు అర్థం చేసుకోకోకుండా మిమ్మల్ని ఇంకా లేట్ చేసి మీరు పెళ్లి చేసుకుంటామన్న టైం కల్లా, అనుకునే టైం కల్లా అప్పుడు వాళ్ళు ఏమంటారంటే, మా అమ్మా నాన్న ఇప్పుడు వద్దన్నారు, కొంచెం ఆగమన్నారు, కొంచెం ఉద్యోగం వచ్చిందాకా ఆగమన్నారని ఏదో ఒక వంక చెప్పి, ఏదో ఒక డిస్టర్మెంట్ చెప్పేసి ఒక సంవత్సరం ఆగమన్నారు, 2 సంవత్సరాలు ఆగమన్నారని చెప్పి సైడ్ అయిపోతుంటారు. ప్రేమించి నమ్మక ద్రోహం చేస్తుంటారు. మరి అలాంటి ప్రేమించిన వాళ్ళకి అందరికీ ఆ ప్రేమ వాళ్ళకి విఫలం అవుతుంది. ఆ ప్రేమ వాళ్ళకి దక్కాలంటే వాళ్ళు చేయాల్సింది పూజాబలం, మెయిన్గా వాళ్ళ మీద ఉండాల్సిన గ్రహ దోషాలని శాంతం చేసుకోవాలి. వాళ్ళ మీద ఉండాల్సిన దోషాలంటే శనికేతువరావు దోషములు. శనికేశవర రాము దోషాల వల్ల వాళ్ళు ఏ పని అనుకున్నా కూడా కరెక్ట్గా ఉండకోకుండా, మనసు శాంతి లేకోకుండా, చేతి కాడకొచ్చింది నోటికి అందుకోకుండా ఏదో ఒక డిస్టర్మెంట్ అవుతుంటుంది. కాబట్టి వీళ్ళకి ఫ్యూచర్లో కొత్త కొత్త కార్యక్రమాలు, విదేశాల ప్రయాణాలు కొన్ని రాబోతున్నాయి. మరి వీళ్ళు ఇక్కడ ఇండియాలో కూడా ఏ పని చేయని వాళ్ళు కూడా విదేశాలు వెళ్ళి కూడా పెద్ద పెద్ద పనులు, పెద్ద పెద్ద ఉద్యోగాలను కూడా సాధించే జాతకం కూడా వాళ్ళ యోగంలో కనబడుతుంది. మరి అక్కడ కూడా కొన్ని విజయాలు కూడా సాధించిన వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఏ కార్యక్రమం సాధించుకోకుండా పడిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి కొన్ని గ్రహాలు ఘోషిస్తున్నాయి. ఆ గ్రహాలని దాన్ని బందోబస్తు చేసి కట్టడి కట్టి దాన్ని ఏర్పాటు చేసేసినట్టుగైతే వాళ్ళ మీద ఉండాల్సిన చెడు ఎఫెక్ట్లు అనేది శాంతకట్టు అయిపోతుంది. ఆ శాంతకట్టు అనేది కొంచెం తొలగిందిరా అంటే నెక్స్ట్ నుంచి వాళ్ళకి ఏ పని పట్టుకున్నా 100% సక్సెస్ అయిపోతుంది. మనసు శాంతిగా ఉంటుంది, అనుకున్న పనులు ముందుకు వస్తాయి, చేసే కార్యక్రమాలు విజయంగా ఉంటాయి. ఏది అనుకున్నా కూడా అన్ని విధానాలుగా వాళ్ళకి విజయవంతమయ్యే మార్గాలు కూడా చాలా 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 వరకు కలిసి వచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు ఈ నెలలో వీళ్ళకి కొత్త కొత్త కొన్ని అవకాశాలు కొన్ని రాబోతున్నాయి. కొత్త కొత్త కొన్ని అవకాశాలు, కొత్త కొత్త కొన్ని పనులు, ఎన్నో రోజుల నుంచి కాని పనులు ఇప్పుడు వీళ్ళకి సక్సెస్ అయ్యే మార్గం దగ్గరికి వచ్చేసింది. కానీ వీళ్ళు ఎవరు పడితే వాళ్ళు నమ్మకూడదు. ఈ Kanya Rashi వాళ్ళు ఎవరిని పడితే వాళ్ళు నమ్మకూడదు. ఏ పనైనా కానీ వాళ్ళ ముంగల చెప్పకూడదు. ఇలా చాలా జాగ్రత్తలు ఉండాలి వీళ్ళు. చాలా జాగ్రత్తలు అంటే మరి వాళ్ళ ఇంట్లో ఉండాల్సిన డబ్బు కానీ బంగారం కానీ ముందు ముందు పబ్లిక్ చేసుకోకూడదు. ఫలానా పని, ఫలానా పని, ఫలానా పని అనేది అని చెప్పుకోకూడదు. ఫలానా ఆస్తి ఉంది, ఫలానా భూమి ఉంది, ఫలానా జరుగుతుంది, ఫలానా జరుగుతుందని కూడా చెప్పకూడదు. కాబట్టి వాళ్ళ మీద ఉండాల్సిన గ్రహదోష బంధన అనేది ఎక్కువగా కనబడుతుంది. ఆ గ్రహదోష బంధన వలన మనశ్శాంతి లేకోకుండా మానసికమైన ఒత్తిళ్ళ వల్ల ఇల్లు చాలా డిస్టర్మెంట్ అయిపోతుంటారు. అలాగ డిస్టర్మెంట్ అయిన వాళ్ళందరికీ ఒక మంచి అవకాశం రాబోతుంది. ఎన్నో రోజుల నుంచి వీళ్ళు అనుకున్న మనసులో అనుకున్న కోరికలు నెరవేరాల్సిన టైము అతి వేగంగా దగ్గరికి వచ్చేసింది. కానీ వీళ్ళు ఎక్కువగా పూజించాల్సింది దేవుడు శ్రీ కాళీమాత అమ్మవారిని ఆరాధించాలి. కాళీమాత అనగా కలకత్తా కాళీ, మద్రాసు మారి అమ్మవారు, సికింద్రాబాదు మహంకాళమ్మ, అలాగా కాళీమాత ఎక్కడున్నా సరే కాళీమాత గుడికి వెళ్ళి ఎరుపు వస్త్రములు ధరించి, ఎందుకంటే ఆదివారం రోజే చేయాలి ఇల్లు. ఆ ఆదివారం చేసేటప్పుడు వీళ్ళు ఎరుపు వస్త్రం ధరించి అక్కడికి వెళ్ళేటప్పుడు వీళ్ళు మేనుగా ఒక 5 కొబ్బరికాయలు తీసుకొని పోవాలి. 5 కొబ్బరికాయలు, 3 నిమ్మకాయలు. ఆ 5 కొబ్బరికాయలు తీసుకొని వెళ్ళి స్టార్టింగ్లో వెళ్ళేటప్పుడు ఆ కొబ్బరికాయని ఇలా మీద నుంచి ముందు తిప్పుకోవాలి. ఒక నిమ్మకాయ ఒక కొబ్బరికాయ ఇలా మీద నుంచి తిప్పేసి నిమ్మకాయ కట్ చేసి కొబ్బరికాయ 3 బాట్ల సవరస్తాలో అక్కడ కొట్టేసేసి ఆ నిమ్మకాయ కట్ చేసి అక్కడ వేసేసి అమ్మవారి గుడికి వెళ్ళాలి. అమ్మవారి గుడికి వెళ్ళిన తర్వాత అక్కడ అమ్మవారికి కొంత ప్రదర్శన చేయాలి. ఆ అమ్మవారికి ప్రదర్శన చేసిన తర్వాత ఆ అమ్మవారికి గుళ్ళో ఒక కొబ్బరికాయ కొట్టాలి, ఒక నిమ్మకాయ పెట్టాలి, దాంట్లో ఒక తమలపాకు పెట్టి దాంట్లో అగరబత్తీలు ముట్టించి దీపారాధన చేయాలి. అక్కడ దీపారాధన చేసిన తర్వాత దాంట్లో ఒక ఆర్త కర్పూరం బిళ్ళ పెట్టి వెలిగించి 11 సార్లు ఓం కాళీమాతాయ నమః, ఓం కాళీమాతాయ నమః అనుకుంటూ 11 సార్లు జపించాలి. ఆ విధంగా జపించిన తర్వాత ఆ దీపారాధన అక్కడ కొబ్బరికాయలు కొట్టి 3 కొబ్బరికాయలు కొట్టాలి. అక్కడ 3 కొబ్బరికాయలు కొట్టి ఆ 3 కొబ్బరికాయలు మీరు తెచ్చుకోవద్దు, కొబ్బరికాయ కొట్టేసి అక్కడే పెట్టేయాలి. ఆ 3 కొబ్బరికాయలు వచ్చేటప్పుడు మీరు పోయేటప్పుడు ఒక కొబ్బరికాయ కొట్టారు, మళ్ళీ ఇంకో కొబ్బరికాయ ఉంటుంది మీ దగ్గర. ఈ పూజా కార్యక్రమం మొత్తం అన్నీ పూర్తి చేసుకున్న తర్వాత మీరు అక్కడి నుంచి మరి మీరు బయలుదేరి ఇంటికి వచ్చేటప్పుడు మళ్ళీ ఒక కొబ్బరికాయ మీ మీద నుంచి దిగదూర్చుకొని మళ్ళీ కొట్టాలి. అక్కడ 3 బాట్ల సవరస్తాలు మీరు రోడ్డు మీద కొట్టలేరు కదా, ఒక పక్కకు పోయి నీ మీద నుంచి ఇలా 3 సార్లు తిప్పుకోవటం, అక్కడ కొట్టేయటం, వెనక చూడకోకుండా వచ్చేయటం, ఆ విధంగా రావాలి. ఈ విధంగా పూజా బలము కరెక్ట్గా 9 ఆదివారాలు కానీ 11 ఆదివారాలు కానీ మీరు చేసినట్టుకైతే మీ ఒంట్లో ఉండాల్సిన దరిద్ర దేవత, గ్రహదోష బంధన, చెడు దోష బంధన, ఖాళీ కట్టు, చెడు కట్టు, చేతబడి, సెల్లంగి మీ మీద నుంచి నరదిష్టి అనేది తొలగుతాయి. కాబట్టి మీకు ఇంకా ఉన్న సందేహాలు కానీ డౌట్ కానీ ఏదన్నా ఉంటే మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి మీకేముంది, మీ ఇంట్లో ఏముంది అనేది కూడా మీకు ఏ విషయమైనా చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.